Hello students, welcome back to our channel. A P D S C prepare అవుతున్న స్టూడెంట్స్ అందరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఒక సిలబస్ని మీకు ముందుగానే ఇచ్చి ఆ సిలబస్ పైన గ్రాండ్ టెస్ట్లని ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాం. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈరోజు తెలుగులో పాఠాలు వాటి రచయితల గురించి తెలుసుకుందాం. తారంగం తారంగం అనే పాఠం రచయిత చింతా దీక్షితులు. తాయిలం అనే పాఠం రచయిత బివి నరసింహారావు. పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. చందమామ రావే తాళ్లపాక అన్నమయ్య. మేలుకొలుపు వేటూరి ప్రభాకర్ శాస్త్రి. ఉడతా ఉడతా ఉచ్ సమతారావు. ఊహల ఊయల తరిమెళ్ళ ఇంద్రాణీదేవి. బావా బావా పన్నీరు వెలగా వెంకటప్పయ్య. ఆట ఆదర్శ సామ్రాట్. ఇల్లు ఈగ జయసీతారాం. ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి. అమ్మఒడి దేవులపల్లి కృష్ణశాస్త్రి. శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. పద్యరత్నాలు యోగి వేమన. ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరూ వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి.